ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ నిర్మల. ఇప్పుడు మనం ఉన్న ఈ సమాజంలో యువత చెడిపోయేలాగా చిత్ర విచిత్రాల కేసులు నమోదవుతున్నాయి చాలా వరకు కూడా. అందుకు మరి అలాంటి కేసులకు ఎలాంటి శిక్ష వర్తిస్తుంది? ఎందుకంటే ఇప్పుడు ఒక 3 చట్టాలు కూడా కొత్త చట్టాలు రావడం జరిగింది. మరి ఆ చట్టాల ద్వారా కూడా ఇప్పుడు యువతకు దారి చూపే విధంగా ఏమైనా ఉన్నాయా, ఎలాంటి చర్యలు వర్తిస్తాయి అనేది మనతో పాటు ఇప్పుడు retired judge and supreme court advocate, ప్రస్తుతము అడ్వకేటు nerella malyadri గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఏపీలో ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారింది ఒక విషయము, శాంతి అలాగే మదన్ మోహన్, సుభాష్, విజయసాయిరెడ్డి, ఈ నలుగురి గురించి మాత్రము చాలా అంటే చాలా ఎక్కువగా ప్రస్తావన వస్తుంది అక్కడ. ఈ ప్రస్తావనలో భాగంగా ఒక అడ్వకేట్ చాలా సఫర్ అవుతున్నారు అక్కడ. ఇప్పుడు ఒకవేళ ఈ కేసు గనక కోర్టు వరకు వెళ్ళింది అంటే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవచ్చు?
నమస్కారం అమ్మ. Law and Justice ప్రేక్షకులకి, యాజమాన్యానికి, సిబ్బందికి, మీకు, మీ సిబ్బందికి అందరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు, ఆహ్వానాలు. ఇది చాలా సీరియస్ సబ్జెక్ట్. ఎందుకంటే ఒక ఆడిటర్ గారు, సిట్టింగ్ మెంబర్ ఆఫ్ పార్లమెంటు, మొన్న లోక్సభ ఎలక్షన్లో కూడా నిలబడి ఓడిపోయారు అనుకోండి నెల్లూరు నుంచి. ఆయన మీద చాలా సీరియస్ అలిగేషన్స్. ఆయన వల్ల ఒక శాంతి అనే అమ్మాయి, ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ ఎవరు, మరి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది, ఒక బిడ్డ కూడా పుట్టారు అని చెప్పి ఏదో ఒక అలిగేషన్ వచ్చింది.
అవును సార్.
దాన్ని ఆయన ఏమంటారంటే, ఒక టీడీపీ పార్టీ లీడర్సు కొంతమంది ఆయన పార్టీలో వాళ్ళు కూడా ఈయన ఏదో విధంగా కించపరచాలనే ఉద్దేశంతో ఇలాంటి అలిగేషన్స్ తీసుకొచ్చారు. నేను తప్పు చేయలేదు, వెంకటేశ్వర స్వామిని కూడా నేను మరి ఒక ప్రమాణం చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది.
అవును అవును సార్.
ఆమె ఒక ఉమెన్ ఎంప్లాయ్, ఇప్పుడు ఆమెను సస్పెండ్ చేశారు, రాజీనామా చేయటం ఏదో జరిగింది.
అవును
ఆమెని అడ్డం పెట్టుకొని ఈయన యొక్క క్యారెక్టర్ని మరి మెలిగ్ని చేయాలని చాలా ఇదిగా కొన్ని మీడియా హౌసెస్, కొన్ని పేపర్స్, కొన్ని ఛానల్స్లో కూడా రాశారు.
అవును.
దాని మీద ఆయన ఏం చెప్పారంటే, ఈ ఉమెన్ ఎంప్లాయీ 2-3 సార్లు ఆమె డ్యూటీలో భాగంగా నన్ను కలవడం జరిగింది. ఆ విధంగా విశాఖపట్నంలో చాలామంది ఎంప్లాయీస్ నన్ను కలిశారు. అలా కలిసినంత మాత్రాన ఆమెకి నాకేదో అక్రమ సంబంధం ఉంది, ఏదో బిడ్డ పుట్టారని చెప్పడం ఇదంతా కూడా తప్పు. అందువల్ల ఈ విధంగా ఆమెను ఇబ్బంది పెట్టడం, నన్ను చేయటం కూడా చాలా బాధాకరమని ఆయన చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈ అగ్రీవ్డ్ ఉమెన్, ఈ అమ్మాయి కూడా ప్రెస్లోకి వచ్చింది. ఆమె ఏం చెప్తుందంటే, నన్ను ఇట్లా ట్రోల్ చేస్తున్నారు, నేను ఎక్స్ట్రీమ్ స్టెప్ అవసరమైతే ఆత్మహత్య కూడా చేసుకునే పరిస్థితి వచ్చేటట్టు చేశాను, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. జర్నలిజంలో భాగంగా, ఎథిక్స్లో భాగంగా ఎవరి మీదైనా ఏదైనా రాయదలుచుకుంటే ఫస్ట్ వాళ్ళ వ్యూ కూడా తీసుకోవాలి. అలా తీసుకోకుండా ఈ విధంగా చేయటం అనేది చాలా తప్పు అని చెప్పేసి ఆమె చాలా సీరియస్గా కళ్ళనీళ్ళు పెట్టుకొని తన బాధను చెప్పుకోవడం జరిగింది. ఆమె ఏమంటుందంటే, అది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి the version of the victim, ప్రత్యేకించి ఏదైతే అలిగేషన్స్ వాళ్ళ మీద వచ్చారో దానికి సంబంధించి ముందుగా తీసుకోవాలి. అది ప్రెస్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ఎవరైనా కానీ. అలా చేయకపోతే జర్నలిస్టిక్ ఎథిక్స్కి ఎగనెస్ట్గా ఉంటుందని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అయితే విజయసాయిరెడ్డి లార్డ్ వెంకటేశ్వర స్వామి మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు ఆమెకి ఎటువంటి సంబంధం లేదు, ఇవన్నీ కూడా తప్పుడు అలిగేషన్స్. ఈ చేసినందువల్ల ఖచ్చితంగా ఆ అమ్మాయి ఇబ్బంది పడింది, ఆ అమ్మాయికి పరువు నష్టమైంది, నాకు పరువు నష్టమైందని ఈయన చెప్తున్నాడు. ఆ అమ్మాయి ఏమంటుందంటే, నేను ఖచ్చితంగా నేషనల్ ST/SC commission, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమిషన్కి కూడా నేను, అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కూడా వెళ్ళి నాకు న్యాయం జరిగేటట్టు నేను ఫైట్ చేస్తానని చెప్పి ఆమె చెప్తుంది. అసలు ఒరిజినల్గా ఎండోమెంట్స్ కమిషనర్కి మాత్రమే ఇచ్చారు కంప్లైంట్, పోలీస్కి ఇంకా ఇవ్వలేదు. ఆ ఎండోమెంట్స్ కమిషనర్కి ఇచ్చి ఆ విధంగా చేయటం అంటే కేవలము ఆ కంటెంట్స్ ఆఫ్ the complaint చూస్తే డిఫేమ్ చేయడానికి, క్యారెక్టర్ అసాసినేట్ చేయడానికి మాత్రమే జరిగింది. నిజంగా ఇవ్వదలుచుకుంటే ఖచ్చితంగా పోలీస్కి ఇచ్చి ఉండాలి, ఇటువంటి నేరం కాబట్టి ఎందుకు ఇవ్వలేదు? అదేవిధంగా ఆయన వైఎస్ఆర్సీపీ ఎంపీ గారు ఆయన ఏం చెప్తున్నారంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక బండి మీద వచ్చారంట, మోటార్ సైకిల్. ఆయన ఇంటికి వచ్చి జూలై 14th నాడు చాలా డెరగేటరీ టోన్ తోటి విజయసాయి రెడ్డి ఉన్నాడా లేడా అని చెప్పి అని అక్కడి నుంచి పరిగెత్తి వెళ్ళిపోయారంట. ఇదేం చర్య, ఇది తప్పు కదా ఆయన అంటున్నాడు. అంటే ఇటువంటి విషయాలు చూసి నేను ఏమీ భయపడను, దీనికి సంబంధించి పార్లమెంట్లో కూడా ఒక ప్రత్యేక చట్టాన్ని కూడా తీసుకొచ్చేదానికి ప్రైవేట్గా నేను ఒక బిల్లు పెడతానన్నాడు, సూట్ వేస్తానన్నాడు మీడియా హౌస్ మీద అన్నిటి మీద. ఆ అమ్మాయి కూడా ఏం చెప్తుందంటే, నాకు బిడ్డ పుట్టడం వాస్తవమే, ఆ బిడ్డ నాకు ఐవీఎఫ్ ద్వారా పుట్టారు, నాకు ఎవరితో సంబంధం లేదు, గత అంటే ముందు భర్తతోటి పేర్లు ఏదైనా కావచ్చు, నేను విడాకులు తీసుకున్నాను, కాసేపు పెట్టి చెప్తుంది, నేను విడాకులు తీసుకున్నాను, ఆయనతోటి మా కష్టం ప్రకారం తీసుకున్నానని ఒక వర్షను, కోర్టులోకి వెళ్ళి కూడా తీసుకున్నానని ఒక వర్షన్, రెండు వచ్చింది.
పబ్లిక్గా ప్రెస్ మీట్ కూడా పెట్టారు సార్.
విడాకులు తీసుకున్నారా లేదనేది పక్కన పెడితే ఆ బిడ్డకి తండ్రి ఎవరనేది ఒక పెద్ద చర్చనీయాంశమైంది.
అవును
చిన్న బిడ్డను కూడా ఇన్వాల్వ్ చేయడం అనేది కరెక్ట్ అవునా కాదా అనేది లీగల్ సర్కిల్స్లో కానీ జనంలో కానీ అనేక విధాలుగా అనుకుంటున్నారు. కానీ అతనేం చెప్తున్నాడంటే, నేను పర్టికులర్ పీరియడ్లో యుఎస్లో ఉన్నాను, ఆ పీరియడ్లో ఈ బిడ్డ పుట్టాడు, నేను అపోలో హాస్పిటల్కి వెళ్ళి ఆ రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసి చూస్తే date of conception, date of delivery ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా నేను లేనప్పుడే ఇది జరిగింది కాబట్టి అది ఆమెకు అక్రమ సంబంధము అని ఈయన పేరు చెప్తున్నాడు, ఇంకొక అతని పేరు కూడా
అవును అవును, పబ్లిక్గా చెప్తున్నాడు సార్.
చెప్తున్నాడు. సో ఆయన దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది, ఈయన దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది, ఇవన్నీ కూడా విచారించాలి, చూడాలి. అట్లే అంతకుముందు గతంలో ఈ అమ్మాయి పుష్పవర్ధన్ అనే ఒక ఆఫీసర్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేసుకొని ఆ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు.
ఓకే.
ఇప్పుడు ఆయన దాన్ని వదిలేసి అడ్వకేట్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడు. అంటే అప్పుడు ఏమో ఈ అమ్మాయికి సపోర్ట్గా విషయం జరిగింది. కారణం తను ఒక లేడీ అయి ఉండటం, కంప్లైంట్ ఇవ్వటం, సీరియస్ అలిగేషన్స్ అన్మ్యారీడ్ లేడీ అయి ఉండటం, తర్వాత మోడెస్టీని అవుట్రేజ్ చేసి నేను రావటం, అట్లా అన్నీ జరిగినాయి అనమాట.
అవును అవును.
కానీ ఇప్పుడు ఏంటంటే ఇంతవరకు ఇంకా కంప్లైంట్ అనేది రిజిస్టర్ కాల పోలీస్ దగ్గర. ఎండోమెంట్ ఆఫీసర్గా చేసిన చదువుకున్న అమ్మాయి, యుఎస్ పోయిన ఆయన ఆఫీసరే. ఆ అమ్మాయి చెప్పిన కథనం ప్రకారం ఆయనకే ముందు జాబ్ వచ్చిందని కూడా చెప్పడం జరిగింది. మరి ఈయన పార్లమెంట్లో మెంబరు, వీళ్ళందరూ కూడా చదువుకున్నారు కాబట్టి వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రైవేట్ అఫైర్స్ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి పబ్లిక్ ఇలా వస్తే ఆ పిల్లలకి ఇబ్బంది, వాళ్ళకి కూడా ఇబ్బంది. కాబట్టి మరి ఆయన అయితే సీరియస్ అలిగేషన్ కూడా చేస్తున్నాడు, నాకు ఒక 2.5 కోట్లు పెట్టి ఒక విల్లా ఆమె కొనిచ్చాడు, నేను పోయి డబ్బులు కూడా 1.6 crores తీసుకొచ్చానని కూడా కొన్ని ఇన్ఫర్మేషన్లు అంటే శారీరక మానవ సంబంధాలని ఆర్థిక సంబంధాల్లాగా మారినట్టుగా కనపడుతున్నట్టుగా ఒక డిస్కషన్ అనేది కొనసాగుతున్నట్టుగా పేపర్లలో మనం చూస్తున్నప్పుడు అర్థమవుతుంది. కానీ ఇటువంటివన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో రాకుండా ప్రైవేట్ అఫైర్స్ వాళ్ళ మధ్యలో వాళ్ళు మాట్లాడుకొని అమికబుల్గా సెటిల్ చేసుకుంటే మంచిది.
ఇప్పుడైతే ఒక మంచి పాయింట్ చెప్పారు సార్, పబ్లిక్లోకి రాకుండా అని. ఎందుకు అడుగుతున్నామంటే సార్, ఇప్పుడు వాళ్ళు పబ్లిక్గా చెప్పేస్తున్నారు, ప్రెస్ మీట్లు కూడా పెట్టేసి. ఇప్పుడు ఈ మాటలన్నీ విని కూడా ఇప్పుడున్న యువత కూడా చెడిపోవడానికి కారణాలు అయితే చాలా వరకు ఉన్నాయి. అందుకు మరి వీళ్లకు ఎలాంటి కోర్టు ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు వీళ్ళపైన? అంటే ఎట్లా ఈ కేసు అక్కడి వరకు వెళ్తే?
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఇంకా కంప్లైంట్ ఇవ్వలేదు. పోలీసు వారు కంప్లైంట్ రిజిస్టర్ చేసి పరిశోధన చేసి సాక్ష్యాలు తీసుకొని ఆ సాక్ష్యాల ఆధారంగా ఎవరు తప్పు చేశారని నిర్ధారించి కోర్టులో ఛార్జ్షీట్ వేస్తారు. అది ఒక భాగం. సో పోలీస్ కంప్లైంట్ కంటే ముందు కూడా అమికబుల్గా మీడియేటర్స్ ద్వారా కానీ, జ్యుడిషియల్ సెటిల్మెంట్ ద్వారా కానీ, లేకపోతే కన్సిలియేషన్ ద్వారా కానీ అందరూ కూర్చొని మాట్లాడుకొని ఒక అంగీకారంతో, అందులో ఆయన ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయిన భర్త కాబట్టి ఒక విధంగా వాళ్ళ మధ్యలో చక్కగా ప్రేమపూర్వకంగా ఒక సమస్యను పరిష్కరించుకుంటే అదొక మోడల్ అవుద్ది సొసైటీలో.
అవును. ఎందుకంటే ఆయనేమో నేను విడాకులు ఇవ్వలేదు అంటున్నాడు.
విడాకులు ఇచ్చాడా లేదా అది కూడా కోర్టు గమనిస్తుంది.
అదే.
అన్ని విషయాలు ఒకదాని తర్వాత ఒకటి ఖచ్చితంగా మరి చూసే పరిస్థితి ఉంది కాబట్టి కోర్టు గమనించి తప్పకుండా న్యాయం చేస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.